నమస్తే అండి, అందరు బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వీడియో ఏంటంటే నా మంగళవారం మార్నింగ్ రొటీన్ అయితే ఆరు గంటల నుండి పది గంటల లోపు ఏ విధంగా ఉంటుందో చూడండి. నా మార్నింగ్ రొటీన్ చూస్తూ మీరు నా ప్రెగ్నెన్సీ జర్నీ అయితే వినండి. సో
మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అంతే, నేను ఏం కోరుకోవట్లే. So let's start our video.
and Pregnancy journey నేను video already first share share చేశాను కదా, దానికి మంచి వ్యూస్ వచ్చినాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఈ వీడియో కూడా ప్రెగ్నెన్సీ జర్నీ షేర్ చేద్దాం అనుకుంటున్నా, వ్యూస్ కోసం అయితే కాదు. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటే నా ప్రెగ్ ప్రజెంట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. సో నాకు పీరియడ్స్ టైం వచ్చేసి ఫార్టీ డేస్ ఉంటుంది. కొన్ ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. కొందరికి ట్వంటీ ఎయిట్ డేస్కి వస్తుంది, కొందరికి థర్టీ ఫైవ్ డేస్ అలా. సో ఇంకొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. అలాంటి వారు పీసీఓడి కిందికి వస్తారు. నాకు పీరియడ్ స్కిప్ అయ్యాక ఫిఫ్టీన్ డేస్కి టెస్ట్ చేసుకున్నాం. సో టూ లైన్స్ అయితే పాజిటివ్ వచ్చింది. సో వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అనుకున్నా. బట్ అత్తమ్మ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వద్దు, ఇంక కొన్ని డేస్ అయితే బేబీ హార్ట్ బీట్ వస్తుంది కదా, సో అప్పుడు చూపెట్టుకుంటే మంచిగా ఏర్పడుతుంది అని అన్నారు. బట్ ఏంటంటే అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే ముందే వెళ్ళాలి అని అన్నారు. ఇది ఎందుకంటే ముందే వెళ్ళి చూపించుకోవడమే బెటర్. ప్రెగ్నెన్సీ వచ్చిన అంటే పాజిటివ్ వచ్చినాక ట్వంటీ డేస్ కంటే వన్ టూ మంత్స్ లోపే మనం వెళ్ళి ప్రెగ్నెన్సీ స్కాన్ అని ఉంటుంది. సో అది చేయించుకుంటే మనకు బేబీ అనేది అంటే అండం అనేది ట్యూబ్లో ఉందా గర్భాశయంలో ఉందా అని చెప్తారు. ఇఫ్ ఒకవేళ గర్భాశయంలో ఉంటే బాగానే ఉంటుంది, నార్మలే. ట్యూబ్లో ఉంటే ఇబ్బంది అవుతుంది అన్నమాట. ట్యూబ్లోనే ఉండిపోయి బేబీ గ్రోత్ అనేది ట్యూబ్లో అయ్యి ట్యూబ్ పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. సో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి సో ముందే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనేది చేయించుకోవడం బెటర్. సో ముందే హాస్పిటల్కి వెళ్తే ట్యూబ్లో ఉన్న బేబీ అంటే మనకేమైనా ఇబ్బంది ఉంటే ఆ ట్యూబ్లో ఉన్న అండాన్ని అయితే గర్భాశయంలోకి వచ్చేలా చేస్తారు ట్యాబ్లెట్స్తోని. సో స్కాన్స్ గురించి మాట్లాడితే ఓవరాల్గా ఫోర్ మేజర్ స్కాన్స్ ఉంటాయి. ఒకటి early pregnancy scan two to three months, second N T scan three మంత్స్కి, థర్డ్ది TIFFA scan five to six months, ఫోర్త్ది growth scan. ప్రతి స్కాను చాలా ఇంపార్టెంట్ అన్నమాట. టిఫాలో బేబీ పార్ట్స్ అన్నీ తీస్తారు, ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా చెప్తారన్నమాట. అది important. Five months five to six months లోపు చేయించుకోవచ్చు. మనీ కూడా ఏమంత ఎక్కువ ఉండదు, టూ రెండు వేలు రెండు వేల నుండి మూడు వేల వరకు ఉంటుంది. ఇదైతే మేజర్గా చేయించుకోవాల్సి ఉంటుంది. సో ప్రెగ్నెన్సీలో ట్యాబ్లెట్స్ విషయానికి వస్తే ఐరన్, ప్రొజెస్టిరాన్ అంటే హార్మోన్ ఉంటాయి కదా అవి, కాల్షియం, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఇంపార్టెంట్, ఇవి వాడాలి. సో అప్పుడప్పుడు కొంతమంది డాక్టర్స్ ఏంటంటే ప్రోటీన్ పౌడర్ అయితే రాసిస్తారు, అది కూడా మంచిదే. సో ఈ ట్యాబ్లెట్స్ పక్కన పెట్టి మనం ఫుడ్ కూడా తీసుకోవాలంటే ఫుడ్తో పాటు ట్యాబ్లెట్స్ ఓన్లీ ఫుడ్లోనే ఉండదు. ట్యా మన్ అంటే ఫుడ్ తీసుకుంటేనే సరిపోదన్నమాట.
So food healthy food తీసుకోవాలి. అంటే ఫ్రూట్స్ తీసుకోవచ్చు, ప్రతి ఫ్రూట్ తినొచ్చు. కొంతమంది ఏంటంటే కొన్ని ఫ్రూట్స్ తినొద్దని అలా ఇలా అంటారు కదా, సో అటువంటిది ఏముండదు. ఎక్సెప్ట్ పపాయ తినకూడదు. సో నేను పైనాపిల్, నేరేడు పండ్లు కూడా తినొద్దు అంటారు, కానీ నేను నా ప్రెగ్నెన్సీలో అయితే ప్రతి ఒక్క ఫ్రూట్ అయితే తిన్నా. ఇది పడితే అది తినొచ్చని అన్నానని అది ఇది అని అన్నీ తినకూడదు. ఎందుకంటే మీకు మీ బాడీకి మీ బేబీకి సెట్ అయ్యే ఫుడ్డే తీసుకోండి. సో జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయండి. కూల్ డ్రింక్స్ తీసుకోకు తీసుకోకూడదు. అసలు ఎందుకు కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్ అనేది మనకే మంచిది కదా, అటువంటి బేబీకి ఏం మంచి అవుతుంది. సో అవి పక్కకు పెట్టేసేయండి. నాన్ వెజ్ తినొచ్చు, పర్లేదు. ఇంకోటి డే బై డే మనకి బేబీ గ్రోత్ అవుతూ ఉంటే ఉమ్మనీరు అనేది తగ్గిపోతుంది. సో ఉమ్మనీరు ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటుంది బేబీ గ్రోత్ అనేది. సో అందుకోసం ఉమ్మనీరు, మాకు ఉమ్మనీరు తక్కువ ఉన్నదని చాలామంది స్కాన్లో చెప్తారు కదా, డాక్టర్స్ చెప్పిన వెంటనే టెన్షన్ పడిపోతారు. అలా కాకుండా గంజి తాగండి. గంజి తాగితే ఖచ్చితంగా ఉమ్మనీరు అనేది మంచి లెవెల్స్లో ఉంటుంది. సో టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. బేబీ అంటే డెలివరీ అయ్యే వరకు నార్మల్గానే ఉంటుంది. డే బై డే అయినా మీకు డైలీ గంజి తాగే అలవాటు లేకపోయినా డే బై డే అయినా కొంచెం సాల్ట్, కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకొని తాగండి. ఉమ్మనీరు అయితే మంచిగా సరిపడా ఉంటుంది. సో ఇంకోటి వచ్చేసరికి ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే ఏం చేయాలి అంటారు? ఎక్కువగా ఉన్న ప్రాబ్లమే, తక్కువగా ఉన్న ప్రాబ్లమే. సో బేబీ గ్రోత్ అవుతూ ఉంటే తగ్గుతూ ఉంటుంది కదా. మీరు ఫస్ట్ స్కాన్ చేసిన వెంటనే అమ్మో ఎక్కువ ఉంది, అమ్మో తక్కువ ఉంది అనుకోకండి. ఎందుకంటే వన్ వీక్లో మళ్ళీ బేబీ గ్రోత్ అవుతూ ఉంటే అది తగ్గడం పెరగడం కానీ అవుతుంది అన్నమాట. సో మ్యాక్సిమం అయితే మీరు తీసుకోకండి. టెన్షన్ పడడం వల్ల ఈ మనకి అంటే బేబీకి ఎఫెక్ట్ పడుతుంది తప్ప ఏముండదు. ప్రెగ్నెన్సీలో టీ కాఫీ తాగొచ్చా అంటే తాగొచ్చు. డైలీ వన్ టైం అయితే తాగొచ్చు, కానీ ఎక్కువ తాగకూడదు. అదైనా చిన్న గ్లాస్ అంటే చిన్న కప్పు తాగండి, ఎక్కువ తాగకండి. ఇంకొకటి నేను లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, పాప బాబా అని తెలుసుకో ఇట్లా ఇన్ని ఇన్ని రకాలుగా ఉంటాయని. సో ఇంకొకటి ప్లజెంటా ప్రొ పొజిషన్ని బట్టి కూడా బేబీ అంటే ప్లజెంటా రైట్ సైడ్ ఉంటే, సారీ యాంటీరియర్ అయితే అమ్మాయి, పోస్టీరియర్ అయితే అబ్బాయి, ఈ విధంగా ఉంటుంది. సో అటువంటిది ఏమి ఉండదు. ఆ ప్లజెంటా అనేది బేబీకి రైట్ సైడ్ ఉందా లెఫ్ట్ సైడ్ ఉందా అనే పొజిషన్ని బట్టి మనకి యాంటీరియర్ పోస్టీరియర్ అని స్కాన్లో చూపెడతారు. అటువంటిది ఏం అంటే దానివల్లనైతే మనకు ప్లజెంటా పొజిషన్ని బట్టి అయితే అమ్మాయా అబ్బాయా అని చెప్పలేము. ఇంకొకటి వచ్చేసి బేబీ హార్ట్ బీట్ని బట్టి కూడా మనకు పాపన బాబా అని చెప్తారు. ఎక్కువ అంటే వన్ ఫార్టీ ఎబోవ్ ఉంటే అబ్బాయి, బిలో వన్ ట్వంటీ లోపు ఉంటే అమ్మాయి అంటారు. అటువంటిది ఏమి ఉండదు. ఎందుకంటే బేబీ పడుకున్నప్పుడు కొంచెం హార్ట్ బీట్ అనేది నార్మల్ అవుతుంది. సో బేబీ యాక్టివ్లో ఉన్నప్పుడు బేబీ హార్ట్ బీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇంతే ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.